జయశంకర్ భూపాలపల్లి జిల్లా డిస్ట్రిక్ట్ కోర్టు జడ్జి నారాయణ బాబు కుటుంబ సభ్యులతో కలిసి దక్షిణ కాశీగా పేరుగాంచిన ప్రముఖ పవిత్ర పుణ్యక్షేత్రమైన శ్రీ కాళేశ్వర ముక్తేశ్వర స్వామి వారిని దర్శించుకున్నారు. వారిని ప్రధాన రాజగోపురం ముందు నుండి అర్చక స్వాములు పూర్ణ కుంభ స్వాగతం పలికి స్వామివారికి అభిషేకం, అమ్మవారి ఆలయంలో దర్శనం చేయించారు. అనంతరం ఆలయ సూపరింటెండెంట్ బుర్రి శ్రీనివాస్ వారికి స్వామివారి శేష వస్త్రాలు అందజేశారు. వేద పండితులు, అర్చక స్వాములు జడ్జి దంపతులకు ఆశీర్వచనం చేసి తీర్థ ప్రసాదాలు అందజేశారు.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.